Hi hello friends, welcome to Pallus embroidery. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ 12 నీడిల్స్ మిషన్కి థ్రెడ్ ఏ విధంగా ఎక్కించుకోవాలో తెలుసుకుందాము. మన మిషన్కి 12 నీడిల్స్ ఉంటాయి అని చెప్పాం కదా, ఆ 12 నీడిల్స్ ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ ఫస్ట్ దానికి మనం థ్రెడ్ పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఇక్కడ మన థ్రెడ్కి ఎదురుగానే హోల్ ఉంటుంది, ఫస్ట్ దాంట్లో మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఇది స్ప్రింగ్ లా ఉంది కదా, దీనికి ఇక్కడ ప్లేట్ కింద థ్రెడ్ పెట్టేసేయాలి. సో ఈ ప్లేట్ పైకి అనేసి మధ్యలో థ్రెడ్ పెట్టేసి ఇట్లా మళ్ళీ కిందకి అనేసేయాలి. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ మనకు పైప్ కనిపిస్తుంది కదా, ఈ పైప్ని ఇక్కడ తీసేసి తర్వాత ఈ థ్రెడ్ని మనం నీడిల్లోకి ఎక్కించుకోవాలండి, డైరెక్ట్గా వెళ్ళదు అందులోకి. సో ఈ చిన్న నీడిల్తో ఎక్కించుకొని ఇటు సైడ్కి తీసుకురావాలి. ఇట్లా ఎక్కించేసుకొని ఈ కింద మనం మూడే వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇక్కడ ఒక పైప్ తీసేసాం కదా, ఆ పైప్లోకి ఈ థ్రెడ్ని ఇలా వేసేసి జస్ట్ ఊరక ఇట్లా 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 అంటే ఇది నీడిల్ కిందకి వచ్చేస్తుంది. మనం ఇది ఇటు సైడ్కి లాక్కుందాం. నెక్స్ట్ మనం ఇక్కడ తీసేసాం కదా ఈ పైపు, మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని సెట్ చేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ ఒక క్లిప్ కనిపిస్తుంది. ఈ ఫస్ట్ థ్రెడ్ వచ్చేసి ఇటు రైట్ సైడ్ దాని కిందకనేసి ఆ క్లిప్ వేసేయడమే. నెక్స్ట్ వచ్చేసి ఇలా తీసుకొచ్చి ఈ ప్లేట్ కింద పెట్టేసుకొని ఆ ప్లేట్ మళ్ళీ మనం కిందకి వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఇది హోల్ కనిపిస్తుంది కదా, ఈ హోల్లో పెట్టేసి ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ మనం 2 రౌండ్స్ తిప్పుకోవాలి థ్రెడ్. 1 2 తిప్పేసుకొని మళ్ళీ మనకి సేమ్ పైన మనం ఈ క్లిప్ పెట్టుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఈ క్లిప్లో అరేంజ్ చేసుకొని మళ్ళీ క్లిప్ వేసేయాలి. ఈ క్లిప్లోంచి ఇప్పుడు మనం కిందకి తీసుకొచ్చాం కదా, ఇక్కడే కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కింద నుంచి డైరెక్ట్గా కిందకి తీసుకొచ్చేసి ఈ థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఈ థ్రెడ్ని ఇలాగా 2 ఫోల్డ్స్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట థ్రెడ్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ పాయింట్ చూపించండి. ఇక్కడ ఇటు సైడ్ మనం రైట్ సైడ్ నుంచి కిందకి తీసుకొని రావాలి.
కిందకు వచ్చేసింది కదా. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఒక మీకు స్ప్రింగ్ సర్కిల్ కనిపిస్తుంది కదా, ఈ స్ప్రింగ్ లోపలికి థ్రెడ్ తీసుకొని పైకి అనుకొని ఇటు ఇందాక ఇటు మన రైట్ సైడ్ నుంచి తీసుకొచ్చాం కదా, ఈ రెండు పోల్స్ మధ్యలోంచి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి పైకి తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు నెక్స్ట్ పైకి అనేసుకొని ఇక్కడ మనకి ఇది కనిపిస్తుంది కదా, ఈ హోల్లో పెట్టేసుకొని మళ్ళీ సేమ్ అలాగే డౌన్కి తీసుకొచ్చి ఇక్కడ మనకి ఫస్ట్ నీడిల్కి ఏ హోల్ అయితే కనిపిస్తుందో ఇక్కడ వైట్ది దాంట్లోకి థ్రెడ్ వేసుకోవాలి. థ్రెడ్ వేసుకొని ఈ కడ్డీ ఉంది కదా, దీనికి కింద నుంచి తీసుకోవాలి, పైనుంచి రాకూడదు థ్రెడ్. సో ఇక్కడ డౌన్లోంచి ఇట్లా రావాలి, ఇట్లా కింద ఉండాలి, కడ్డీకి కింద ఉండాలి ఇలాగా. నెక్స్ట్ మనం ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ నీడిల్ సెకండ్ నీడిల్ అని చెప్పేసి మనం ఇప్పుడు ఫస్ట్ ఎక్కించుకుంటున్నాం కాబట్టి ఈ ఫస్ట్ దాంట్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ దాంట్లోంచి లాక్కొని మనం నీడిల్ నెంబర్ 1లో దారం ఎక్కించేసుకుందాం. సో నీడిల్ ఎక్కించేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పైన దాంట్లో అటాచ్ చేస్తాం.